నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళకి షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. మొన్న 21వ తారీఖుని మా ఫ్రెండ్ వాళ్ళ మనవడిది బారసనాల అని ఫోన్ చేసిందండి. అయితే సరే అని బయలుదేరాను. అంటే చిన్న ఫంక్షనే కదా, వెళ్ళకపోదును కానీ అయితే పెళ్ళికి మిస్ అయ్యానండి. వాళ్ళ చిన్న పాప పెళ్ళికి మా ఆడపడుచు గారు చనిపోతే అక్కడికి వెళ్ళాల్సి వచ్చి పెళ్ళికి వెళ్ళలేదు. అందుకని ఇంకా ఇది కూడా మిస్ అయితే తను ఫీల్ అవుతుంది, ఎడుతుంది, బాధపడుతుందని బయలుదేరి వెళ్ళానండి. నా ఆరోగ్యం సంగతి మీకు తెలిసిందే కదా, ఎక్కువ నడవలేను, ఆయాసం వస్తుంది, కానీ ఇంక తప్పదు కదా. ఇదిగోండి నర్సీపట్నం రోడ్డు అండి, స్టేషను. ఈ స్టేషను చాలా మెమొరీస్ అండి, అంటే ఆ ఊరితోటి. అది మా అత్తవారి ఊరు అన్నమాట. అయితే అక్కడ అంకుల్ గారు వాళ్ళ నాన్నగారు స్విచ్ మ్యాన్ కింద 20 సంవత్సరాలు డ్యూటీ చేశారు. అంకుల్ గారు వాళ్ళందరూ అక్కడే పెరిగారు. ఆ తర్వాత నేను కూడా పెళ్ళయ్యాక కాపురం కూడా అక్కడే ఉన్నాంలేండి, నర్సీపట్నం రోడ్లో కొన్నాళ్ళ పాటు. ఆ మెమొరీస్ ఇప్పుడైతే ఇల్లు అమ్మేశాక వెళ్ళట్లేదు, కానీ కొంచెం ఆ స్టేషన్ చూడగానే అదొక రకమైన అభిమానం. వారం వారం వెళ్ళేవాళ్ళమండి తుని వచ్చేసిన. అయితే ఇంకా అవన్నీ జ్ఞాపకం వచ్చాయి, మీతో కూడా పంచుకుందామని పంచుకుంటున్నాను. అదన్నమాట అండి. అంకుల్ గారు మెమొరీస్ చెప్తారండి. చిన్నప్పుడు స్టేషన్లోనే అస్తమానం రైల్వే పిల్లలంటే ఎలా ఉంటారండి, ఇంక స్టేషన్లోనే కదా వాళ్ళ జీవితం అంతా గడుస్తుంది. ఇంకా అలాగా ప్లాట్ఫారం మీద అస్తమానం అక్కడే ఉండేవాళ్ళము. ఎవరు వచ్చినా సరే స్టేషన్లో మా అమ్మగారు భోజనం పెట్టేవారు, బండి తప్పిపోతే అని చెప్పేవారు అన్నమాట. అలాగా ఎక్కువ మంది పిల్లలు కదా, ఇంకా అక్కడ మామూలుగా ఆఫీసర్స్ కూడా పలానా సంతోష్ అమ్మగారు ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పేవారట. ఇంకా ఎక్కువ మంది పిల్లలకి ఎక్కువ వంట చేసేదంట మా అత్తగారు. అవన్నీ మెమరీస్ గుర్తొచ్చి చెప్తున్నాను మీతో కూడా. అయితే అక్కడ పిల్లలు కాలేజీకి వెళ్ళడానికి ఎక్కారండి. ఎక్కితే అప్పుడు అంకుల్ గారు చెప్పేవారు నాతోటి, మేము అక్కడ స్టేషను మామూలుగా కాలేజీ అనకాపల్లి వెళ్ళేవాళ్ళం, అప్పుడు కరెంటు బళ్ళు లేవు కదా, మేము పై టాప్ ఎక్కి కూర్చునేవాళ్ళం అని. ఈ పిల్లలు ఎక్కగానే అంకుల్ గారు చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. ఇగోండి ఎలమంచిలి వచ్చిందండి. అంకుల్ గారు కూడా ఎలమంచిలోనే కాలేజీ చదివేవారు. అంకుల్ గారు ఫ్రెండ్స్ కూడా ఎలమంచిలో ఉన్నారులేండి కొంతమంది. ఇంకా సరే ఇంక నేనైతే మరి మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాను కదా, మొత్తానికి ఇంకా అలాగా బయలుదేరానండి. చాలా చలిగా ఉంది మనకి, చాలా చలేస్తుందండి. అందరికీ అలాగే ఉందా, మాకు ఆంధ్రాలోనే ఎలాగ ఉందా తెలియలేదు. మొత్తానికి ఇక్కడైతే బాగా చలి ఎక్కువగా ఉందండి. ఇంక సరే, ఇంక ఉదయం పూట కదా, ఇంక మొత్తానికి దువ్వాడ స్టేషన్లో ఆగింది. దువ్వాడలో చూడండి ఇల్లు ఎలా ఉంటాయో, ఇలాగే ఉంటాయండి బొంబాయిలో కూడా, ఇంకా ఇరుగ్గా ఉంటాయి. కానీ మనకి అక్కడ బాగా, అక్కడంటే ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళకి అలవాటు అయిపోద్ది. పల్లెటూరులో మనం ఉన్న వాళ్ళకైతే విశాలంగా అలవాటు అవుతుంది కదండి, అందుకని ఉండలేరు. కానీ అక్కడ ఉన్న వాళ్ళకైతే చాలా చాలా చిన్న చిన్న వాటిల్లో చక్కగా చేయడానికి ఇష్టపడతారనమాట. ఇంకోండి ఇక్కడేమో మొత్తానికి వైజాగ్ వచ్చేసింది. మొత్తానికి మెల్లిగా మెట్లు దిగేసి ఎక్సలైట్ ఎక్కడానికి భయం వేసిందండి నాకు, ఎక్కలేదు. సరే ఇగోండి ఇక్కడ బొమ్మలు చూపిస్తున్నాను కదా, అవి ఎందుకు చూపిస్తున్నానంటే ఇప్పుడు ఇలాంటి బొమ్మలు పుస్తకాల్లో అప్పుడు బాపు బొమ్మలని పుస్తకాల్లో వచ్చేయండి, ఇప్పుడు రావట్లేదు. కానీ మరి ఇప్పుడు వస్తున్నాయో లేదో కూడా తెలీదు. అప్పుడైతే ఎక్కువగా ఉండి. ఆ తర్వాత విశాఖపట్నానికి ఏజెన్సీ బాగా దగ్గర కదండి, ఆ ఏజెన్సీ సాంప్రదాయం అంతా వేశారనమాట డ్రాయింగు. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే కొండోళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ సాంప్రదాయము, వాళ్ళు ఆడే నాట్యం, వాళ్ళు కొట్టే డప్పులు అవన్నీ బొమ్మలు వేశారనమాట. ఇంకా అవన్నీ మీకు చూపిద్దామని, అంటే ఏ ప్రాంతానికి తగ్గట్టు అది వేస్తున్నారనమాట. నేను ఇప్పుడు మచిలీపట్నం ఉందనుకోండి, అక్కడ మాకేమో కలంకారీ ప్రసిద్ధి కదా, అందుకని అక్కడ ఆ మచిలీపట్నంలో ఆ బొమ్మలు చూశాను. వైజాగ్లో ఇప్పుడు ఈ బొమ్మలు చూశాను. మొత్తానికి ఇదిగోండి జ్ఞానాపురం అండి, జ్ఞానాపురం. ఇదిగోండి ఇక్కడ చర్చి ఉంది కదా, ఈ చర్చి దగ్గర నుంచి ఇలా లోపలికి వెళ్తే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు వస్తుంది. ఇంకా నడుచుకుంటానే 3 చోట్ల కూర్చున్నానండి, ఎందుకంటే ఆయాసం కదా. అయితే మెల్లిగా కాసేపు నడడం, ఒక చోట కూర్చోవడం, మళ్ళీ కాసేపు నడడం, అలాగా మొత్తానికి. అంటే ఫోన్ చేస్తే మనిషిని పంపించను, కానీ కాకపోతే వాళ్ళు ఏ బిజీలో ఉన్నారో ఏటో, మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది కదండి. అందుకని నేను ఫోన్ చేయలేదు వస్తున్నానని. మొత్తానికి ఇదిగోండి టెంట్ ఉన్న ఇల్లే వచ్చేసాను.
జ్ఞానాపురం ఆర్చ్ ఉంది కదండి, రైల్వే స్టేషన్ ఆపోజిట్ ఆర్చ్ ఉంటుంది చూసారా? ఆ ఆర్చ్, అదే ఆర్చ్ లోపలికి వచ్చి ఫస్ట్ రైట్ తీసుకుని డెడ్ ఎండ్ అండి.
హీరో హీరో
అదే గేట్ ఉంటుంది కదన్న, గేట్ దగ్గరికి
ముందు మంచి ఆవేశం వచ్చేస్తుంది.
కాదు,
గ్రౌండ్ దగ్గర గేట్ అంటే స్టార్టింగ్ గేట్ దగ్గర గేట్ ఉంటుంది కదా, స్కూల్ గేట్ అంటారు కదా,
నాకా నన్నే చేస్తున్నావు ఇదా?
ఏదో ఒకటి చేస్తున్నానులే.
చెప్పాలా?
అక్కడే గేట్
ఇదే లోపలికి వెళ్ళి.
ఎవరికేటి నీకా?
అది నాకు తెలియదు మరి.
మా అబ్బాయికి నాకు.
వచ్చేసారేటి?
అడుగు.
ఆహా, మరి వీడియో తీసారా? బాగున్నా బాబు?
ఫోన్
వీడియో తీసి గ్యాప్ ఇవ్వలేదాడు.
బాగున్నా అమ్మా? ఆ?
నువ్వు ఉన్నావు కదే.
చాలా ఆపారు. మళ్ళీ కలుపుతారు.
ఇదిగోండి మా ఫ్రెండ్ ఏడుతుందని వచ్చాను, ఎంత ఆయాస పడతా వచ్చాను 3 చోట్ల కూర్చొని.
ఫోన్ చెయ్యాలి కదా, ఎవరో ఒకరు పంపిద్దాం కదా.
ఏమో ఈ అడవిలో మళ్ళీ నువ్వు ఎక్కడ పంపిస్తావులే అని.
నీకు ఇది అలవాటు కదా పూర్తిగా.
దేవుడా,
సులువైపోయింది.
అక్కడ ఇట్టు మంచినీళ్ళు. మొత్తానికి ఆయాస పడతా ఏదోలా చేరుకున్నానండి. ఇదిగోండి మా ఫ్రెండ్ వాళ్ళ పెద్ద పాప అన్నమాట, రమ్య పేరు. తనకే బాబు పుట్టాడండి. ఈ సాయి అని చిన్న పాప అండి. సాయి పెళ్ళికే వెళ్ళలేకపోయాము చెప్పాను కదా ఇందాక. ఎంగేజ్మెంట్కి వెళ్ళాను, ఆ వీడియో ఉంటుంది కానీ అయితే సాయి పెళ్ళికి మటుకు వెళ్ళలేకపోయాం. ఫస్ట్ బాబు సాయి చూడండి ఎంత ముచ్చటగా ఎత్తుకుందో. మా తమ్ముడు టిఫిన్ తెస్తున్నాడు. ఇంకోటి మా తమ్ముడు టిఫిన్ తెస్తున్నాడు అక్కకి. ఎవరు? మా ఫ్రెండా? మా ఫ్రెండ్ ఇంకా టిఫిన్ తెప్పించిందండి. ఇంకా టిఫిన్ చేసేసి వాళ్ళు హడావిడి పడుతున్నారు ఇంకా పిల్లడికి పేరు పెట్టడానికి. ఇంకోండి చట్నీ దగ్గరుండి వడ్డిస్తుంది మా ఫ్రెండ్. ఇంకా చూడండి ఈసారి చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా సరదాగా ఉంటారండి. ఈ అమ్మాయి పేరు అంబిక అండి. చాలా సరదాగా ఉంటుంది చూడండి. హాయ్ చెప్పు.
ఏ నువ్వు హాయ్
చెప్పు.
ఫోటోలు తీసి ఇప్పుడు వీడియో చేస్తుందమ్మా అవన్నీ.
అందరూ హాయ్ చెప్పండి, అందరూ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. మీ అందరూ యూట్యూబ్లో వస్తారు.
బంగారు తర్వాత తెచ్చుకుంటున్నాను.
బాబుని ఇంకా ఉయ్యాల్లో వేయడానికి తీసుకెళ్తున్నారండి. పెద్ద ఆవిడని ఆవిడ చేత వేపిస్తున్నారు. అయితే పట్టు చీరతో, అంటే అమ్మమ్మ పట్టు చీర కట్టి వేపిస్తారంట. ఒక్కొక్క చోట ఒక్కొక్క సాంప్రదాయము. అయితే వాళ్ళ అమ్మ చెవిలో పేరు చెప్తుంది చూడండి. వినండి ఒకసారి ఏం పేరు.
ఇప్పుడు గట్టిగా చెప్పు.
ఇప్పుడు గట్టి పిల్లు.
కునాల్ మోక్షిత్.
అమ్మో బాగుంది.
కునాల్ మోక్షిత.
సాయి సాయి
మీరే
వాళ్ళ పిన్ని కొడుకు డాక్టర్ అయిపోవాలని దీవిస్తుందంటండి. అయితే ఇంకా ఉయ్యాల్లో వేసి 12 అవ్వకుండా మళ్ళీ ఒకసారి తీసి మళ్ళీ వేశారు. రిటర్న్ గిఫ్ట్ కూడా ఇచ్చారండి వచ్చిన వాళ్ళకి. ఇదిగోండి మళ్ళీ వేశారనమాట ఒకసారి తీసి. ఉండరా ఏడకరా బాబు, నువ్వు ఏడితే ఎలాగా?
ఇదిగోండి ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్ చూపించమంటే చూపిస్తున్నారు. ఇంకా పేరు ఓపెన్ చేస్తున్నారు చూడండి ఒకసారి. అయ్యా జారిపోవాలా?
1 2 3 తిన్నానా? వీడియో తిన్నానా?
ఏదో సినిమాలో
1 month boy.
బాగుంది. ఇక్కడ ఉంది పేరు
కునాల్ మోక్షిత్.
కొనాల్ మోక్షిత్ అని బాగుంది పేరు. ఒరే కొనాల్ మోక్షిత్, ఎదరు ఒరే వస్తారు. నువ్వు ఎంత మంచి పేరెట్టినా సరే రమ్య పేరెట్టినా ఒరే కొనాల్ మోహితే.
రండి.
Welcome welcome grand welcome.
ఇందాక వచ్చి వెళ్ళిపోయారు, ఇందాక వచ్చి వెళ్ళిపోయారు. సాయిని అదే మామూలు శనగల పత్రము ఉయ్యాల్లో వేయమన్నారండి. అంటే ఇంకా సాయికి పిల్లలు పుట్టలేదని చాలా చోట ఈ సాంప్రదాయం చేస్తారు. మా అమ్మ కూడా ఇలాంటివి చేసేదండి. అంటే మా అమ్మ అయితే మామూలుగా పురుడు స్నానం చేయిస్తారు కదా, అప్పుడు మన ఎదురుగా ఇంకొకరిని పిల్లలు లేని వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి స్నానం చేయించి మన మీద వేసిన నీళ్ళే వాళ్ళ మీద కూడా వేయించి శనగల పత్రం ఒళ్ళో పెట్టి పంపించేది మా అమ్మ కూడా. ఎవరికన్నా ఎవరి నమ్మకం వాళ్ళదండి.
భాగ్యం గారు ముచ్చట్లు. హాయ్. భాగ్యం గారు బాగున్నారా?
బాగోబట్టే ఇంత దూరం వచ్చాను మీ దగ్గరికి.
రండి.
చెప్పండి. ఈసారి గట్టిగా చెప్పండి.
చెప్పండి.
ఇప్పుడు పెట్టుకో, నోట్లో పెట్టుకో.
భాగ్యం ఆంటీ ముచ్చట్లు వినిపించలేదు మళ్ళీ.
ఏం చేయాలా భాగ్యం అంటే ముచ్చట్లే?
సబ్స్క్రైబ్ చేయాలి. సబ్స్క్రైబ్ చేయాలి.
అది టీచరే కదా మరి. అందరూ భాగ్యం గారు అనడం మానేసి భాగ్యం గారు ముచ్చట్లని పిలిచేవారండి. ఇంకా నా అమ్మమ్మ ఏమో తెచ్చింది పట్టీలు అవి చూపిస్తుంది. ఇంకా ఇగోండి ఇక్కడ మా ఫ్రెండ్ కూడా జాబ్ చేస్తుంది ప్రైవేట్గా. అయితే వాళ్ళ స్టాఫ్ కూడా వచ్చారండి. ఇంకా మా మొత్తం వాళ్ళ సార్లు అదిగోండి వాళ్ళ సార్లు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళందరినీ తను చూసుకుంటుంది, మాట్లాడుతుంది అనమాట. చెప్పు.
ఎవరు, నేనేనా? హాయ్. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. ఎన్నిసార్లు హాయ్ చెప్పావు అనుకున్నా. ప్రతి పండుగ హాయే.
అంతే చెప్పు.
హాయ్ భాగ్యం అంటే ముచ్చట్లకి ఏం చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు కూడా ఒకసారి ఒక లుక్ వేసేస్తే.
మనోడు
ఇద్దరిని. ఇంకా అలా సరదా సరదాగా అయితే గడిచిందండి. ఇదిగోండి ఇంకా వీధిలో వాళ్ళు, ఆ వీధిలో వాళ్ళు అనమాట. వీళ్ళందరూని ఒకళ్ళ తర్వాత ఒకరు వచ్చి పిల్లడికి అత్యంతలు అవి వేస్తున్నారు. ఇక్కడ అంబిక మటుకు చాలా చురుగ్గా ఉందండి. అంబిక, పద్మ వీళ్ళందరూ చాలా బాగా ఉంటారులేండి మా సత్యతోటి. చాలా ఫ్రెండ్షిప్, మంచి ఫ్రెండ్షిప్ అండి. అలా సరదాగా ఉండడం కూడా నాకు చాలా ఇష్టం. ఇంకా నాకైతే చాలా ఎంజాయ్ చేయాలనిపిస్తుంది అలా సరదాగా ఉన్న వాళ్ళు చూస్తే. అయితే ఇగోండి ఇక్కడ ఎంత చురుగ్గా ఉంటుంది అంబిక, పద్మ, ఇంకా వీళ్ళందరూ చాలా సరదాగా ఉంటారు. మా బుజ్జి అండి, ఆ బుజ్జి కన్నా ఈ బుజ్జి. ఇంక మా సత్యాల ఆఫీస్ స్టాఫ్ వచ్చారు కదండి, తనేమో ఇంకా దగ్గరుండి చూసుకుంటుంది వాళ్ళందరినీ. ఇంక నేనేమో వెళ్ళి వీడియో తీస్తున్నానంటే పిల్లల్ని పంపించాను, వాళ్ళు సరిగ్గా తీయలేదండి. సరే ఇంకా అంబిక ఏమో నువ్వే వెళ్ళి తీ, నువ్వే బాగా తీస్తున్నావు అని చెప్పి నన్నే పంపింది. సరేలే అని నేనే వచ్చి తీసానండి. ఇంక వంటలు కూడా చూపిస్తున్నాను మీకు. బాగున్నాయండి వంటలు. స్వీటు, బూరి, పులిహార,
బిర్యానీ,
పెరుగు చట్నీ. చెప్పే
చెప్పు.
వంకాయ కూర, paneer, capsicum, cabbage fry, white rice, sambar,
పెరుగు, అప్పడాలు. ఇదేం పచ్చడి?
ఏ పచ్చడి ఐడియా లేదు.
బీరకాయ, దోసకాయ.
హాయ్ చెప్పండి, ఇలా తిరిగి నవ్వండి, నవ్వు నవ్వండి. ఇంకా సత్య వాళ్ళ స్టాఫ్ని ఇంకా వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుంటుందండి. ఇంక రిసీవ్ చేసుకోవాలి కదా, మనం పిలిచినప్పుడు వాళ్ళని మర్యాద చేయాలి మనం చాలా. అలా చేస్తేనే మన మీద అభిమానం ఉంటుందండి. ఇంకా హడావిడిగా ఉన్నప్పుడు మర్చిపోయినా మనం కూడా ఫీల్ అవ్వకూడదు. ఇగోండి ఇక్కడ బుజ్జి అంటాను అనమాట. తన్ని ఇందాక మీకు సబ్స్క్రైబ్ చేయమని సరదాగా నవ్వుతూ చెప్పింది కదా. ఇంకా అందరూ వచ్చే పోయేవాళ్ళు, ఇంకా అందరినీ చూపించాలని ఇంకా అందరినీ వీడియో తీసానులేండి నేనైతే. ఇక్కడైతే మా అంబిక చూడండి ఎంత అల్లరో, మామూలు అల్లరి కాదండి. గట్టిగా
కాదు.
చూడండి ఎలా చెప్తుందో, వింటున్నారు కదా. చూస్తుంటేనే నాకు నవ్వు ఆగట్లేదండి అసలు. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అయితే అందరినీ కవర్ చేయాలా, వచ్చిన వాళ్ళని అందరినీ తీసాను అనుకోండి, ఇంకెవరిని మిస్ అయ్యానో మరి, లేదంటే నన్ను తీయలేదే ఆంటీ అని ఫోన్ కూడా చేస్తారు వీళ్ళు. అలా ఉంది ఇప్పుడు నా పరిస్థితి. సరేనండి, ఇంకా చాలా చాలా సరదాగా అయితే గడిచింది. ఇంక వచ్చిన వాళ్ళందరూ పిల్లడికి అత్యంతలు వేసి వెళ్తున్నారండి. ఇంక వీళ్ళేమో అందరికీ వడ్డించాక అప్పుడు లాస్ట్లో భోంచేశారండి. ఇక్కడేమో గిఫ్ట్స్ అయిపోయాయండి. మళ్ళీ తెచ్చింది వెళ్ళి మా సత్య. తెత్త తెత్త 1000 రూపాయలు కూడా పారేసుకుని వచ్చిందిలేండి. ఇంక సత్యాలు పెద్ద తమ్ముడు షార్ట్లో పెట్టాను. తమ్ముడు నేను తమ్ముడు అంటాను. ఇక్కడ కనకాంబరం శారీ కట్టుకుంది సాయి. వాళ్ళ తోటికోడలు చాలా మంచిదంటండి. మా సత్య చెప్తూ ఉంటుంది ఎప్పుడు ఆవిడ గురించి నాతోటి.
మరి చెప్పండి.
ఈవిడికే తీయండి, నాకు పుచ్చుకోని బాగాలేదు.
నా పేరు
పళ్ళు పుచ్చిపోయినాయి.
అదే రాము వాళ్ళ అక్క.
ఆడపడు. ఇది నువ్వా? ఫ్రెండ్ చైన్ ఎట్టింది. అలా పిల్లోడు మేనత్త కూడా చైన్ ఎట్టిండండి.
అమ్మ బాబాయ్, ఇగో మీ అమ్మ ఫోన్.
వస్తాడు పినియాస్ గాడు.
బిజీగా తీస్తుంటే ఫోన్ ఇచ్చి
ఫోన్ ఇండియా ఇండియా.
కాదు, పినియాస్ వచ్చేసాడు.
ఐటమ్స్ తీయే, జనాలు తీయండి.
పినియాస్
ఆడి
పినియాస్ గాడు వచ్చేసాడు అమ్మ. పినియాస్ గాడు.
ఏంటి పిన్నిసా?
ఏది
మీ అబ్బాయి కొలాయిని ఆడు పిన్నీసులే.
కునాల్ మోక్షిత్.
ఏందమ్మా నువ్వు తీసుకున్నావు వీడియో?
కాదు, మీ అబ్బాయి పిన్ని కొలాయిని, ఆడేమో పిన్నీసుని.
అగ పేరు అంటున్నాను, తిడతాను, ఎడుతున్నట్టు.
గట్టి పట్టుకుని.
ఊళ్ళు.
సరే, నువ్వు తీయకోక ఆల్రెడీ గోర్లు.
ఏంట్రా అన్నదట్లేదు నువ్వు?
దీని తర్వాత రేపు పెడతాను. ఉంటానండి. బాయ్ అండి.